Hi friends, welcome to today's vlog. నేను మీ స్వరూప్. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం ఆ చదువుల తల్లి సరస్వతి మాత కొలువై ఉన్న బాసర పుణ్యక్షేత్రం. సో మనందరికీ తెలుసు, మన పిల్లలకి బాసరాలో అక్షరాభ్యాసం చేయించాలని చాలామందికి ఉంటుంది కదా. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. బాసర ఎలా చేరుకోవాలి, అలానే ఇక్కడ అకామిడేషన్ ఎలా తీసుకోవాలి, సేమ్ పిల్లలకి అక్షరాభ్యాసం టైమింగ్స్ ఎలా చేస్తారు మొత్తం చూపిస్తాను. మిస్ కాకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది బాసర విలేజ్. ఇది చూస్తున్నాం కదా ఈ రోడ్డు, రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చినా ఈ రోడ్డే మనం టెంపుల్కి వెళ్ళే మెయిన్ రోడ్డు. ఇక్కడ అకామిడేషన్ కోసం చాలా హోటల్స్ ఉన్నాయి. అకామిడేషన్ కోసం అయితే ఇబ్బంది పడలేదు. 500 నుంచి స్టార్ట్ ఉన్నాయి, మన ఇష్టం ఎంతవరకైనా ఉన్నాయి. అంటే రూమ్స్ కేటగిరీని బట్టి మంచిగా ఉన్నాయి. ఏసీ రూమ్స్ ఉన్నాయి, నాన్ ఏసీ అవైలబిలిటీ అన్నీ ఉన్నాయి. ఇది నేనున్న హోటల్ పైన ఇక్కడ సోలార్ హాట్ వాటర్కి ఉంది, ఏదో ఏసీస్ ఉన్నాయి. ఇక్కడ ఒక మినీ ఫంక్షన్ హాల్ కూడా ఉంది. సో పదండి గుడి దగ్గరికి వెళ్దాం. గుడి దగ్గరికి వెళ్తూ ఇంకా మిగతాయి కూడా చూద్దాం కదా. గోఐబీబో, మేక్ my trip ఇటువంటివి ఆ యాప్స్లో ఈ హోటల్ అయితే అవైలబిలిటీ ఉంది. ఇది అండ్ ఈ శ్రీరామ ఉంది కదా, ఇవి అవైలబిలిటీ ఉన్నాయి. ఇవే కాకుండా ఈ రోడ్డు వెంపడే టెంపుల్ వరకు ఆల్మోస్ట్ 200 మీటర్స్ ఉంటుంది ఇది. ఈ 200 మీటర్స్లో ప్రతి దగ్గర హోటల్స్, లాడ్జెస్ అయితే ఉన్నాయి. మనం ఆన్ అరైవల్ వచ్చి కూడా తీసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైనే అనేది ఏం లేదు. కొంచెం మనకు భయంగా అనిపించి ముందే బుక్ చేసుకోవాలి అకామిడేషన్ అనిపిస్తే గోఐబీబోలో పోర్టల్లోకి సరే ఆ దాంట్లోకి వెళ్ళి చూసుకొని బుక్ చేసుకోవచ్చు. ఇది లేదు అంటే మనం ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు.
ఇది గుడికి రైట్ సైడ్ వస్తాయి. ఇది ఈ రైట్ సైడ్ ఇక్కడ వీళ్ళ అకామిడేషన్ ఉంది, టెంపుల్ వాళ్ళ అకామిడేషన్ ఉంది. ఇక్కడ ప్రైసెస్ కూడా ఒకసారి అడుగుదాం ఎవరినైనా. అలా ఇది అమ్మవారి గుడిలోకి వెళ్ళే దారి. వెళ్ళే కంటే ముందు ఇక్కడ శ్రీ వేదవ్యాస ఆలయం ఉంది. అసలు ఈ గుడిని నిర్మించింది, అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించింది ఈ వేదవ్యాసుల వారే.
ఇక్కడ మనం పిల్లలకి అక్షరాభ్యాసం చేయించాలంటే హైదరాబాద్ నుంచి కానీ మనం వచ్చే ప్లేస్ నుంచి కొనాల్సిన అవసరం లేదు. ఇక్కడ పెన్నులు, పలకలు, అలానే స్లేట్ పెన్సిల్స్, పసుపు, కుంకుమ అన్నీ ఇక్కడ అవైలబిలిటీ ఉంటాయి బాసరాలో. జస్ట్ మనం వచ్చి అక్షరాభ్యాసం చేయించుకోవడం మాత్రమే. ఇది అమ్మవారి గుడికి వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్ చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచే మనం మెయిన్ ఎంట్రన్స్లోకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత లోపల మనకున్న లగేజ్ కానీ మన ఫోన్స్ కానీ ఇక్కడే పెట్టుకుంటారు. సేమ్ అలాగే మన చూసాం కదా బుక్స్ అవి కూడా ఇక్కడ కూడా అమ్ముతారు.
సో లగేజ్ కౌంటర్ అయితే ఇది దేవస్థానం వారిది, ఫ్రీగా పెట్టుకుంటారు ఇక్కడ. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ టేబుల్, ఇది పూజలు ఎలా జరుగుతాయి, ఏ టైమింగ్స్ అనేవి ఇక్కడ ఉంటాయి. సేమ్ అలానే పక్కన ఒక్కొక్క పూజకి అక్షరాభ్యాసంకి కానీ జనరల్గా కానీ స్పెషల్గా కానీ ఎలా రేట్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారు. ఒకసారి పాస్ చేసుకుని వీడియోని చూడండి. సో స్టార్టింగ్ అయితే 150 రూపీస్, హైయెస్ట్ అయితే 1000 రూపీస్. సో మనం పిల్లల్ని అక్షరాభ్యాసంతో పాటు తల్లిదండ్రులను అలౌ చేస్తారు. ఎక్స్ట్రాగా ఎవరైనా ఉంటే 100 రూపీస్ టికెట్ తీసుకోవాలి. ఇది లోపలికి వెళ్ళే ప్లేస్, 150కి కానీ 1000 కానీ వెళ్ళే ప్లేసు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది 1000 రూపీస్ అక్షరాభ్యాసం చేసే ప్లేస్. ఇది 1000 రూపీస్ అక్షరాభ్యాసంకి వెళ్ళే క్యూ లైన్. ఇది ఇక్కడ నుంచి రైట్ ఉంది కదా, ఇది 150 రూపీస్.
50 రూపీస్ అక్షరాభ్యాసంకి వెళ్ళే దారి.
ఇది గుడికి అవుట్ సైడ్ ఉంటుంది. ఇది
ఇక్కడ ఇవన్నీ అక్షరాభ్యాసాలని సామూహికంగానే చేస్తారు, ఏది స్పెషల్గా అంటూ ఏముండదు. మనం ఆ పాయింట్ నోట్ చేసుకోవాలి, మనకంటూ స్పెషల్గా ఏముండదు, అందరితో పాటు మనం కూడా. ఇక్కడ ఇది ధ్యాన మందిరం ఉంది. ఇది కొంచెం ముందుకెళ్తే వ్యాస గుహ, అంటే వ్యాసుడు తపస్సు చేసిన ప్లేస్ అక్కడ ఉంది. చూద్దాం, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ నుంచి మనకి అమ్మవారి టెంపుల్ నీట్గా కనిపిస్తుంది. సో ఇది మెయిన్ ఎంట్రన్స్, అది బయటకు వచ్చేది లోపల దర్శనం చేసుకుని. అలా లోపల అవి ఉన్నాయి కదా, పైన రేకుల షెడ్ ఉంది కదా, అదంతా లోపలికి ఎండబడకుండా వేడి పడకుండా నీట్గా షెడ్లు వేస్తున్నారు. ఇంకో గుడ్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఎక్కడ ఎండబడదు, కొంచెం గ్రీనరీగా ఉంది, అన్ని షెడ్లు వేస్తున్నారు. ఇది గుడి ముందుకు వచ్చేసాం మనం. ఈ గుడి నుంచి ఈ పక్కనే ఉంది వ్యాస గుహ. లోపలికి వెళ్ళాలంటే 5 రూపాయలు టికెట్ కావాలంట, చిల్లర లేదు. ఈ గుహకి వెళ్ళే దారి ఇది. అక్కడ ఎలా ఉంటుందో తెలియదు కానీ వెళ్తున్నాం. ఇక్కడ మధ్యలో వెళ్తుంటే ఇక్కడ ఒక షాప్ కూడా ఉంది, ఇక్కడ కూల్ డ్రింక్ షాపు. ఇంకా పైకి వెళ్ళాలి. అబ్బా కాళ్ళు కాలుతున్నాయని చెప్పి మ్యాట్ వేస్తున్నారు. సో ఇంకా పైకి వెళ్ళాలి. అబ్బా కాలిపోయినాయి కాళ్ళు, మామూలు లేదు వేడి. ఇదిగో ఇదే వ్యాసగృహ. ఇది వేదవ్యాసుడు తపస్సు ఆచరించిన ప్లేసు. లోపలికి వెళ్ళడానికి ఒకరికి 5 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో గుహ అయితే సన్నగా ఉంది దారి, మనం వెళ్ళి చూద్దాం.
ఇక్కడ వేదవ్యాసముని తపస్సు అనుసరించింది. మీరు రావాలండి.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి అయితే చాలా సన్నగా ఉంది ప్లేస్. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత ప్లేస్ చాలా ఓపెన్గా ఉంది. లోపలికి వెళ్ళడం వరకే మన ఇబ్బంది, లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఈజీగా ఉంది.
ఇదే ఆ వేదవ్యాసుడు కూర్చొని తపస్సు ఆచరించిన ప్లేస్. చిన్నదే. ఇక్కడ వేదవ్యాసుల వారి విగ్రహం ఉంది, అమ్మవారి విగ్రహం ఉంది. దండం పెట్టుకున్నాం. లోపలికి వస్తే మాత్రం నిల్చోగలం, బయట నుంచి కష్టంగానే లోపల నుంచి అయితే నిల్చోగలం.
ఇక ఇక్కడ మనం ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మాత్రం ట్రైన్లు అయితే హైదరాబాద్ నుంచి చేరుకోవచ్చు. కృష్ణా ఎక్స్ప్రెస్ వస్తుంది, అలానే చాలా ట్రైన్స్ కూడా ఉన్నాయి హైదరాబాద్ నుంచి. ఐఆర్సిటీసీలో ఒకసారి ట్రై చూడండి. అలానే బస్సులు ఉన్నాయి, నిజామాబాద్ నుంచి రెగ్యులర్గా బస్సులు ఉన్నాయి, బంసాకి వెళ్ళే బస్సులు. ఇవన్నీ వయా బాసర మీద నుంచి వెళ్తాయి. చాలా వరకు ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి, అది ఒక one of the good thing. So train ఉన్నాయి, బస్సులు ఉన్నాయి. ఎయిర్పోర్ట్ అయితే నియరెస్ట్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్, నెక్స్ట్ మన ముంబై. సో ఇది గోదావరి పుష్కరానికి వెళ్ళే దారి. ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది ఆ గోదావరి పుష్కరిణి మెయిన్ ఘాట్. ఇక్కడ బాసరలో ఉన్న మెయిన్ ఘాట్. ఇక్కడ చూడండి, ఆ సరస్వతి మాత విగ్రహం ఉంది కదా, ఎంత చక్కగా ఉంది కదా.
ఇక్కడైతే ఫుడ్కి అయితే గొడవలేదు, మంచిగా హోటల్స్ అన్ని ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి, ఇబ్బంది లేదు. ఇది ఇక్కడ ఉంది కదా శ్రీ సూర్యేశ్వర ఆలయం, శివాలయం. ఇది లోపలికి వెళ్ళే దారి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ వేదపఠనం జరుగుతుంది, చాలా చక్కగా అనిపించింది. సో మీరు కూడా ఒకసారి చూడండి లోపలికి వెళ్ళి. వచ్చినప్పుడు ఇక్కడ మిస్ కావద్దు ఈ ప్లేస్ని. ఇది స్వామివారి దర్శనం. ఇక్కడ నుంచి గోదావరి నది చూడడానికి ఇలా ఉంటుంది. ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి, ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో వెనక చూస్తున్నారు కదా, ఇవి స్నానం చేయడం కోసం. ఆ వెనక వైట్గా చూస్తున్నారు కదా, అవి గోదావరి ఇదేంది గోదావరి మాతకి హారతి ఇవ్వడం కోసం కట్టిన గుమ్మటాలు అవి. ఇది ఫ్రెష్ వాటర్ కోసం. ఇది బోటింగ్.
ఇక ఇప్పుడు లాస్ట్ బట్ not least ప్రసాదం. సో ఇక్కడ ప్రసాదం అయితే మనకి 20 రూపీస్ తీసుకుంటారు. పులిహోర కానీ లడ్డు కానీ ఇస్తారు. ఇక్కడైతే టోటల్గా క్యాష్ అవైలబిలిటీ ఉంది, కార్డ్ లేదు. బెటర్ క్యాష్ క్యారీ చేయండి. సో ఇది గుడికి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ ఉంటుంది ప్రసాదం, మనం తీసుకోవచ్చు 20 రూపీస్.
చూసారు కదా, ఇది మన ఈరోజు మన బాసర వీడియో. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే నలుగురికి షేర్ చేయండి. Thank you. ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.